Welcome to my channel Sri Ammukucchi. Please subscribe to my.
ఈరోజు వచ్చేసి వ్లాగ్ వచ్చేసి ఈవినింగ్ వ్లాగ్ అండి. Evening six to ten thirty eleven మధ్యలో ఉండే వ్లాగ్ అండి. ఇప్పుడైతే చాలామంది సపోర్ట్ చేస్తున్నారండి రంగోలీ వీడియోస్కి. అప్లోడ్ చేసిన వదిన చేసిందని మమ్మీ చేసిన వీడియోస్ రంగోలీ వీడియోస్ సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకు వీడియోస్ అప్లోడ్ చేయట్లేదంటే నేను షార్ట్ వీడియోస్ తీయడం చాలా వరకు కుదరట్లేదు. అలాగే రంగోలీ వీడియోస్కి ఎక్కువ మ్యూజిక్ యాడ్ అయ్యేసరికి ఎక్కడ కాపీరైట్ క్లెయిమ్ వస్తుందని చెప్పేసి ఈ వీడియోస్ అనేది కూడా రెగ్యులర్గా పోస్ట్ చేయట్లేదు. మళ్ళీ ఒకవేళ కాపీ రంగోలీ వీడియోస్కి వాయిస్ ఓవర్ యాడ్ చేసినా కూడా అది రిసీవ్ అవుతుందా లేదా అని కూడా డౌట్ వస్తుంది. అందుకోసమే అని మధ్యలో మధ్యలో బ్రేక్ ఇచ్చుకుంటా ఒకరోజు వాయిస్ ఓవర్ ఇచ్చిన వీడియోస్ షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. అలాగే అది రంగోలీ వీడియోస్ మ్యూజిక్ తోటి రిలీజ్ చేస్తున్నాను. కొంచెం ఫ్రెష్ అప్ అయ్యాక పాలు వేడి చేస్తున్నానండి. నైట్ తోడుగా నెక్స్ట్ డే పెరుగు కావాలని చెప్పేసి. అలాగే పన్నీర్ కర్రీ చేస్తున్నాను, ఇంట్లో పన్నీర్ ఉందని. అందరికీ ఫస్ట్ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. ఈరోజు సండే కదా. కుకింగ్ అవ్వగానే పిల్లలకి ఫస్ట్ తినిపిస్తాను. ఎందుకంటే వాళ్ళు తిన్నాక ఒక్కొక్కసారి ఏమో తిన్నాక హోంవర్క్ రాపిస్తాను, ఒక్కొక్కసారి ఏమో వాళ్ళు హోంవర్క్ రాసినాకనే తినిపిస్తాను. డాడీ కొనిచ్చిన రింగ్ అని చూపిస్తాను, తాత కొనిచ్చిండు అని చెప్పేసి. తర్వాత మళ్ళీ అన్ని హోంవర్క్స్ రాసేదాకా అద్వైత అనేది పండుకోదు. అన్ని హోంవర్క్స్ రాసినాకనే తను కొంచెం రీడింగ్ చేసుకున్నాకనన్నా పండుకుంటుంది. మా చిన్న పాప కూడా ఇప్పుడు స్కూల్కి పోతుంది కదా, ఇది ఒక యాక్టివిటీ లాగా ఏమున్నా బ్యాంగిల్ ఉన్నా రిమోట్ ఉన్నా దాని అవుటర్ లైన్ లాగా అనేది డ్రా చేస్తుంది. మళ్ళీ వాళ్ళ పిల్లల్ని పండుకోబెట్టుకున్నాక పండుకోబెట్టినాక నా వర్క్ అనేది నేను స్టార్ట్ చేసుకుంటాను. ఇది కరెక్షన్స్ ఉంటే ఇప్పుడు చాలా బుక్స్ యాడ్ అయ్యాయి. ఒక్కొక్కసారి కరెక్షన్స్ కూడా టైం సరిపోతలేదు స్కూల్లో. కొన్ని బుక్స్ ఇంటికి తీసుకొచ్చుకొని కరెక్షన్ చేసుకొని పండుకుంటాను అన్నట్టు. ఒక్కొక్కసారి కీ బుక్స్లో కూడా ఆన్సర్స్ రాసిస్తున్నాను, అట్లా కూడా హెడేక్ అవుతుంది. ఒకవేళ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, వ్లాగ్స్ కూడా ట్రై చే.